డిమాండ్ చేసిన అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు సైనికులు దళిత ధైర్యం పివి సునీల్ కుమార్ ను సస్పెండ్ చేయడంపై నిరసనలు వెలువ డీజీపీ రేస్ నుంచి సునీల్ కుమార్ ను తప్పించిందికే కుట్రలని మండిపాటు రాజమండ్రిలో ఆయాం జిల్లా అధ్యక్షులు దొడ్డ నాగరాజు శాంతిత నిరసన అంబేద్కర్ విగ్రహానికి పొలమాలలు వేసి నినాదించారు నాయకులు భాస్కర్ కొయశేఖర్ కోరకొండ నాగేంద్ర నరేష్ నాగేంద్ర మరియు సైనిక దళిత సీనియర్ ఐపీఎస్ అధికారిపై కక్ష సాధింపు చర్యలు విరమించుకోవాలని ఎన్డీఏ ప్రభుత్వానికి డిమాండ్ పివి సునీల్ కుమార్ కి జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలు ఏఐఎం ఎన్ కూటమి మార్చకపోతే మూల్యం హెచ్చరించారు నాయకులు ఆ దళిత ఓట్లు మీకు అన్ని సీట్లు కూడా రావని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాము కాబట్టి ఒక విషయం గుర్తించండి ఇప్పుడు ఆయన కేవలం దళిత ఐపీఎస్ కాబట్టి మీరు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేశారు అదే అదే పొజిషన్ ఉంటే మీరు ఎంత సాహసం చేయగలరా అని ఒకసారి అందరి ముందు మన చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యంగా బీజేపీ వాళ్ళని ఇది యూపీఎస్సీ పరిధిలో ఉన్న సబ్జెక్ట్ని స్టేట్ పరిధిలోకి ఎలా తీసుకుంటారని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి దీని గురించి మీరు ఒక తీవ్రంగా ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా అందరి కోసం మా దళిత జాతి పక్షాన మేము కోరుతున్నాం దయచేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పెద్దలు ఒకసారి ఆలోచించండి కేవలం ఈ వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి లేకపోతే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కొంటారు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని కన్నా సస్పెండ్ చేసి డీజీపీలో ఉన్న సునీల్ కుమార్ గారిని పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం జై భేమ్ జై భేమ్ భేమ్ జై జై భేమ్ నా పేరు నాగరాజ్ అండి ఈస్ట్ గోదావరి ప్రెసిడెంట్ని అంబేద్కర్ మిషన్ తరఫున జై భీమ్